హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా లేము. మేమైతే మంచిగా ఉండాలని మీరు అందరైతే ఆ దేవుణ్ణి అయితే కోరుకోండి. ఇక్కడైతే మీ ముందుకు చూడండి వీడియోతో అయితే వచ్చేసాము. సో మా మదర్ అయితే చూడండి ఎట్లా కూర్చున్నారో పేషెంట్ లాగా. సో ఎట్లున్నావు?
ఏం చేస్తాం ఏం చేస్తాం ఫ్రెండ్, పేషెంట్ అయిపోయినా పదిహేను రోజులండి. వీడియోస్ ఎందుకు వస్తలేవు, ఏమైంది ఏంటనేది తెలుసుకోవాలని అంటే ఈ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా నా హెల్త్ అస్సలు బాగలేదండి.
ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి వీడియోస్ అయితే రావట్లేదు, అమ్మకి హెల్త్ బాగాలేదు. సో ఏమైంది ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చెప్దామని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. అందుకే వీడియోతో ముందుకైతే వచ్చాము. మా మదర్ హెల్త్ అప్డేట్తో మీ ముందుకు వచ్చాము.
అసలు నాకైతే ఓపిక లేదండి ఈ వీడియో తీయడానికి కూడా అసలు. అయినా కానీ తీసి పెడదాము, చాలా రోజులైంది కదా వీడియో మనం తీయక అని మా బాబు చెప్తే లేచి చిన్నగా కూర్చొని అయితే వీడియో అయితే తీస్తున్నాం ఫ్రెండ్స్.
ఎన్ని రోజుల నుంచి వస్తుంది fever?
Fifteen days fifteen days నుంచి నాకు అస్సలు బాగాలేదండి. ఫస్ట్ అయితే చిన్న మా మనవాళ్ళకైతే బాగలేదు, తర్వాత మా అల్లుడికి ఫీవర్ వచ్చింది, తర్వాత మా పాపకు వచ్చింది, నాకు వచ్చింది. అందరం ఒకలేనుగా ఒకరొకరు పడి పడి అందరూ అయితే మంచిగా సెట్ అయిపోయారు. నాకు ఇక అస్సలు ఈ కళ్ళు తిరగడము, తలనొప్పి అయితే తగ్గుతలేదండి. ఎందుకు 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 అంటే లో బీపీ అనుకున్నాం మేము. ఇంకా అది లో బీపీ అని నిమ్మకాయ నీళ్ళు తాగడం, అది ఇంకా మాది పళ్ళ రసం తెప్పించుకొని తాగిన పైత్యం చేసింది ఏమోనని
సో నార్మలే అనుకొని ఊర్లోనే అయితే మెడికేషన్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్, ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర. సో మొన్న మా ఇంటి పక్కన పిన్ని వాళ్ళ కొడుకు మ్యారేజ్ ఉంటే వెళ్ళినాము. వ్లాగ్ కూడా తీద్దాం అనుకున్నాం కానీ సగంలోనే ఆపేసాము.
ఇంకా తీయలేకపోయి
అమ్మకైతే కొంచెం వామిటింగ్స్ అవి అవుతుండే, ఇంకా ఎందుకని నాకు కూడా జ్వరం వచ్చి ఉండే. సో మొత్తం అయితే కంటిన్యూ చేయలేదు ఆ రోజు వ్లాగు.
నిన్న ఇంకా సడన్ గా ఇక్కడ పెళ్ళి అయిపోయిందండి. ఇక నాకు అసలు కళ్ళు తిరుగుతున్నాయి, లేచి కూర్చుందా అంటే కూర్చోలేకపోతున్నా, ఇంట్లో పని అంత చాలా ఇబ్బందిగా ఉంది. ఇక సడన్ గా మా పిల్లలు అన్నారు, అమ్మ నువ్వు వెళ్ళి రాపో అంటే హాస్పిటల్కి వెళ్ళాను. సరే అని చూసి ఇంకా టెస్టులు చేశారు నాకు. టెస్టులు చేసి ఈసీజీ కూడా తీశారు. ఇంకా టెస్టుల్లో వైరల్ వెళ్ళింది, టైఫాయిడ్ ఇన్ఫెక్షన్ ఉందంట బ్లడ్లో మూడు. ఇంకా బీపీ, హై బీపీ వచ్చింది. మేమేమో లో బీపీ అనుకుంటున్నాం కదా ఫ్రెండ్స్, అది హై బీపీ వచ్చి ఇంకా అది ఏమంటారు హార్ట్కి ఏదో సంబంధించి ఇబ్బంది అయిద్దంట, హార్ట్ బీట్ చిన్న కొట్టుకుంటుందని చెప్పారు డాక్టర్.
సో హై బీపీ వల్ల మనకి ఏమంటారు ఈసీజీ కూడా కొంచెం ప్రాబ్లం చూపించింది, అబ్నార్మల్ చూపించిందంట. సో మనకు హై బీపీ వల్ల బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉండడం వల్ల మనకు హార్ట్ బీట్ అనేది తక్కువ, నార్మల్ రేంజ్ కంటే తక్కువ కొట్టుకుంటుందంట.
అవును.
సో అదైతే ఏమంటారు, ఈసీజీలో ఆ ప్రాబ్లం అయితే వెళ్ళింది. సో డాక్టర్ అయితే ఫస్ట్ ఒక టెన్ డేస్ మెడిసిన్ వాడి ఆ తర్వాత టుడీకో చేయించుకోమన్నారు.
తుడికో చేయించుకోమ్మా నీకు, ఎందుకంటే మళ్ళీ తర్వాత మనం హెల్త్ ప్రాబ్లం ఎక్కువ అయితే ఇబ్బంది అయిద్ది. మళ్ళీ అయితే తుడిగో చేసుకొని అయితే
మేమైతే present normal fever, typhoid, viral అనుకున్నాం. కానీ సడన్గా ఈసీజీలో ప్రాబ్లం వచ్చేసరికి కొంచెం ఏమంటారు
చాలా నాకు టెన్షన్గానే ఉంది ఇప్పుడు.
టెన్షనే తీసుకుంటున్నారు మా మదర్ అయితే. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇవైతే రిపోర్ట్స్. ఇదైతే చూడండి, ఈసీజీ కొంచెం ప్రాబ్లం ఉంది అన్నారు.
ఇటు ఉన్నాయి చూడు రిపోర్ట్లు ఉన్నాయి.
ఇదైతే బ్లడ్ టెస్ట్ అవి చేయించాము. హెమోగ్లోబిన్ తక్కువ ఉంది, మిగతా ప్రాబ్లం అయితే ఏం లేదు. టైఫాయిడ్ ఇంకా బ్లడ్లో ఇన్ఫెక్షన్ అని అన్నారు.
అంతే. ఇదేందో మరి.
సో ఇదైతే షుగర్ టెస్ట్ అనుకుంటా, పొటాషియం టెస్ట్ కూడా చేశారు, అది కూడా నార్మల్గా ఉంది.
ఏం రాలేదు, షుగర్ ఏం లేదు.
సో మొత్తం నార్మలే ఉంది కానీ ఈసీజీదే కొంచెం టెన్షన్ అయితే తీసుకు తీసేసుకుంటున్నారు మా మదర్ అయితే. సో టెన్ డేస్ తర్వాత మెడిసిన్ వాడి ఆ తర్వాత ఏమంటారు టుడీకో చేయించుకోమన్నారు, బీపీ కంట్రోల్ చేసుకోమన్నారంట.
బీపీ కంట్రోల్ అయితే.
బీపీకి అయితే ట్యాబ్లెట్ కూడా రాశారంట. మనకి హై బీపీ వల్ల మనకి హార్ట్ బీట్ అనేది తక్కువ, నార్మల్ రేంజ్ కంటే తక్కువ కొట్టుకుంటుందంట.
అవును, ఇక అదే టెన్షన్తో నాకు అసలు భయం అవుతుంది. ఏంది అసలు సడన్గా ఎక్కువ అయిపోయింది. అన్నీ వచ్చినా ఏం కాదు కానీ మరి ఇది హార్ట్ దేంది నాకు అన్న అదొక టెన్షన్ ఉంది ఫ్రెండ్స్ నాకు.
ఏం చేస్తాం మనం, మనుషులు అన్న తర్వాతనే బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి. ఏముంది టెన్షన్ తీసుకోవడానికి.
టెన్షన్ ఏం లేదు కానీ ఏమో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కదా జీవితం. ఈ యూట్యూబ్ ఎంతవరకు నా మంచిగా వచ్చింది, ఇప్పుడు అసలు వీడియోస్ ఏం లేవు. గూగుల్ పిన్ కూడా వచ్చేసింది. ఎన్ని రోజు అసలు వీడియోసే చేయలేకపోతున్నా నేను.
అవును ఫ్రెండ్స్, ఇన్ని రోజులు అయితే అసలు ఎప్పుడు గ్యాప్ రాలేదు.
ఎంత కష్టమైనా వీడియోస్ అయితే చేసినాము. ఏదో నార్మల్ అనే వెళ్ళానండి, నార్మల్ టెస్టులు అనుకున్నా కానీ తూడి ఇది ఈసీజీ అనేసరికి నాకు అప్పటికే ఒక టెన్షన్ అయిపోయింది. ఇదేందిరా బాబు ఈసీజీ అనేసరికి. ఇంకా ఈసీజీ తీసే అమ్మాయిని అడుగుదామని వద్దులే అని నేను అడగలేదు. మళ్ళీ డాక్టర్ దగ్గరకు వెళ్దాం అనుకున్నా ఈసీజీ తీసుకుని, కానీ మొత్తం రిపోర్ట్ల తర్వాత వెళ్ళమన్నారు. వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఈసీజీ చూసి నీకు హార్ట్ బీట్ కొంచెం తక్కువ కొట్టుకుంటుంది అనేసరికి ఇంకా నాకు అసలు కళ్ళ నుంచి నీళ్ళు ఆగట్లేదు.
ఎందుకంటే మా అబ్బాయి ఉన్నాడు, వానికి పెళ్లి చేయాలి, చిన్న పిల్లలు ఉన్నారు. మా పాపకు కూడా చాలా బాధ్యతలు ఉంటాయండి నాకు. ఆ బాధ్యతలు నెరవేర్చాలి నేనైతే. అదే టెన్షన్ పడ్డది. అసలు ఏమైంది మా జీవితం ఎక్కడికక్కడ సున్నా అసలు మాకు. ఏమైంది, నేను లేకపోతే అసలు ఇల్లే ఉండదు. అదే
అదైతే వాస్తవం ఫ్రెండ్స్. ఎంత మాకు ఇప్పటికే ఏమంటారు ఇరవై ఎనిమిది ముప్పై సంవత్సరాలకు దగ్గర ఉన్నాం కానీ మాకు పేరెంట్స్ లేకుండా మేము ఏ పని చెయ్యలేము.
అమ్మ వీరు పెళ్లి చేయకుండా నాకు ఏదైనా అయిపోద్దా అనే భయం అయింది. ఇక నేను లేకపోతే ఇంటికి ఎవ్వరు పెద్ద దిక్కు లేరండి. మా ఆయన కూడా అంత ఏమంటారు పిచ్చోడే, ఆయన అంత తెలియదు. ఇంకా నాకేం అర్థం కాక టెన్షన్తో అయితే ఉన్నా నేను. మీరు అందరూ అయితే ప్రే చేయండి ఫ్రెండ్స్, నేనైతే మంచి కావాలని, ఏం నాకు రిపోర్ట్స్లలో ఏం రావద్దని అదే టెన్షన్ ఉంది. తుడిగా అనేసరికి నైట్ నిద్ర కూడా పట్టలేదు నాకు టెన్షన్తోని. ఇంకా వీళ్ళ ముందు ఏం చెప్పుకోవాలి ఏంది, మంచిగా వీడియో చేసుకొని మంచిగా ఉందాం అనుకునేసరికి ఇది ఒక టెన్షన్ అయిపోయింది నాకు.
అంటే ఇంతకుముందు కూడా ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ క్రితం వచ్చింది అనుకుంటా హార్ట్ది.
వచ్చింది కానీ ఇంకా మళ్ళీ ఎందుకో అది ఏదో తిన్న తర్వాత పోయింది అది,
కొంచెం అప్పుడు చూపించుకొని మెడిసిన్స్ అవి తిన్న తర్వాత లేదు.
అసలు ఏం లేదు.
మళ్ళీ ఇప్పుడు సడన్గా మళ్ళా ఇలా అనేసరికి కొంచెం అయితే అందరం అయితే టెన్షన్ అయితే తీసేసుకున్నాము.
హై బీపీ ఎప్పుడు లేదు నాకు జీవితంలో, ఫస్ట్ సారి హై బీపీ రావడం.
అవును.
అదే
సో అది కాక ఈ ఊరికి వచ్చినప్పటి నుంచి పెళ్లి గోల ఎక్కువ అయిపోయింది ఫ్రెండ్స్.
మా ఓనికి పెళ్ళైతే
ఇంకా పెళ్లి చేయరా పెళ్లి చేయరా పెళ్లి చేయరా అని.
ఇక చేయరా అంటే చేస్తాం, వానికి టైం వచ్చినప్పుడు చేస్తాం. కానీ ఇప్పుడైతే చేయాలని నేనైతే ఫిక్స్ అయినా. కానీ ఇంకా నాకు హెల్త్ ఒక టెన్షన్ అయిపోయింది. నాకైతే ఇక దేవుని వద్దు ఒక్కటే కోరుకుంటున్నా, ఈ పిల్లగానికి ఒక పెళ్లి చేసి నా బిడ్డ కూడా ఇంకేం అంత పిచ్చిది అమ్మాయి కూడా, ఇద్దరు మనవాళ్ళు ఉన్నారు, మా హస్బెండ్ వీళ్ళందరికీ అయితే ఏమి ఉండదండి. అందుకోసం అయితే మంచిగా ఉండాలని అయితే నాది నేనే పని చేసుకుంటున్నా నేను. ఇంకా ఏమైతే ఏమో తుడి కూడా చేసుకొని కూడా ఆ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్. ఏం రావద్దని అయితే నేనైతే కోరుకుంటున్నా. ఫస్ట్ కూడా చాలా ఇబ్బందులు పడ్డా. ఏమన్నా స్ట్రెంత్ ఏదో చేయాలి అది ఇది అంటే ఈ వయసులో వద్దు అయినప్పుడైతే వేరే డాక్టర్ సజెషన్ చేస్తే చేసుకోలేదు. ఆ తర్వాత మళ్ళీ నాకు ఎప్పుడు రాలేదు కూడా అసలు, ఏ నొప్పి ఏం లేదు, బీపీ లేదు, ఏం లేదు
ఇప్పుడు కూడా ఈ టెన్ డేస్ బీపీ ట్యాబ్లెట్ తింటే తగ్గిపోద్ది అనే దాంట్లోనే ఉన్నాం మేమైతే. బీపీ లెవెల్ అయితే మనకు అది కూడా సెట్ అవుతుంది అనుకుంటున్నాం, కానీ చూడాలి, ఇంకా మన చేతుల్లో ఏం లేదు, ఆ దేవుడి చేతుల్లోనే ఉంది కాబట్టి ఈ టెన్ డేస్ అయితే ట్యాబ్లెట్స్ వాడి ఆ తర్వాత అయితే టుడికో అయితే చేయించుకోవాలని అనుకుంటున్నాము.
అసలు.
చూడాలి మళ్ళీ.
ఏమైతే ఏమో ఏం కావద్దని అయితే నాకు ఒక కోరిక ఉంది. వీని పెళ్ళి అయితే చేయాలండి, లేకపోతే ఇబ్బందులు అయిపోద్ది పెళ్లి కాకపోతే. అదే నా కోరిక. నా యూట్యూబ్ అనేది ఇంకా నేను ఏమంటారు గూగుల్ పిన్ వరకు వచ్చిన శాలరీ జీతం కూడా నేను ఎత్తాలి, అది నా కళ్ళతో నేను చూసుకోవాలని నా కోరిక. ఏమంటే ఏమో నాకు ఏం అర్థమైతలేదు ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో అందుకోసమే చేస్తున్నా. అసలు వీడియోస్ లేవు ఏం లేవు. ఈ టైంలో మనకు వీడియోస్ ఉండాలి ఖచ్చితంగా.
వీడియోస్ అయితే మేము చేయలేకపోతున్నాం. మా బాబు కూడా చాలా ఇబ్బందిగా, వానికి కూడా ఇప్పుడు ఫుల్ ఫీవర్ అండి. టెస్ట్ చేయించాము ఇవాళనే, వైరల్ వెళ్ళింది వానికి. ఇంకా వాడు ఇప్పుడు ఇంజక్షన్ తీసుకొని ఓపిక అయితే వీడియో తీస్తున్నాడండి. ఏమైందో ఏమో మాకైతే అర్థమైతలేదు ఫ్రెండ్స్. దిష్టి తగిలినట్టుంది అసలు మా పిల్లలకు, మాకు అసలు ఎవ్వరికి ఏం బాగలేదండి. నా you YouTube monetise కూడా అయింది, గూగుల్ పిన్ వచ్చింది, అంత అయిపోయిందండి. చివరికి వీడియోస్ వేసుకోలేని పరిస్థితి అయిపోయింది మాకు. నాకైతే ఏం అర్థమైతలేదు, దేవుడు ఎందుకు ఇలా రాస్తాడో రాతలైతే అసలు ఏమో నాకు అర్థం కాక పిచ్చి లేస్తుంది. ఈ తుడిలో వరకు అయితే వెళ్ళకుండా అయితే మీరందరూ అయితే ప్రే చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా అంటే చాలా భయం ఉంది, చాలా బాధ్యత ఉందండి. చిన్న మనవళ్ళు, నా బిడ్డ, మా హస్బెండ్ అందరూ.
ఏమైంది మమ్మీ? ప్రతిదానికి ఏడుస్తూ ఏంది నువ్వు? ఏం కాదు, పెళ్ళి ఆ పెళ్ళిని పట్టుకొని కూర్చున్నావు అంటే పెళ్లి చేయాలి పెళ్లి చేయాలని.
చేతులే కదా, ఆయన పెళ్లి కూడా చేయాలి ఫ్రెండ్స్, అదే నాకు టెన్షన్. నాకు ఎందుకో నిన్నటి నుంచి ఒక టెన్షన్ టెన్షన్ గుబులుగా ఉంది. ఇదేంద్ర స్వామి మంచిగా వీడియో చేసుకుని ఒక మంచి అంతా చేసుకుందాం అనేసరికి ఇది ఒకటి వచ్చేసింది.
ఏం కాదు, అది చిన్న ప్రాబ్లం, అట్లా ఏం ఉండదు.
ఏమో ఇంతకు ముందు కూడా వచ్చింది, అప్పుడు ఎట్లా ఇక ఏమంటారు సాల్వ్ అయిపోయింది ప్రాబ్లం. ఇప్పుడు మళ్ళీ ఏజ్ కూడా ఎక్కువైపోతుంది, మళ్ళీ ఏమైనా అయిందా అదొక టెన్షన్ పడ్డాను మేము, వేరేదేం లేదు. ఏ షుగర్ వచ్చినా ఈ బీపీ కూడా కంట్రోల్ చేసుకోవచ్చు, ఎఫెక్ట్ అదొక భయం అయిపోతుంది నాకు అంతే. ఓకే ఫ్రెండ్స్, నాకైతే అంత దూరం పోవద్దని అయితే మీరందరూ అయితే దేవుని అయితే కోరుకోండి, ప్రార్థించండి బాగుండాలని అయితే.
సో పెళ్లి చేస్తావు అన్ని చేస్తావు, కానీ ఇక్కడైతే ఫ్రెండ్స్ మీరైతే ఫస్ట్ మా మదర్ ఆరోగ్యం అయితే మంచిగా ఉండాలని కోరుకోండి. మీరందరూ ప్రతి ఒక్కరు ప్రేయర్ చేసేటప్పుడు మా మదర్ కోసం అయితే ప్రేయర్ చేయండి, మంచి జరగాలని కోరుకోండి, హెల్త్ మంచిగా ఉండాలని అయితే కోరుకోండి ఫ్రెండ్స్. సో మెడిసిన్స్తోనే క్యూర్ అయిపోవాలని మీరు అందరు కోరుకోండి. సో వీడియోస్ కూడా ఖచ్చితంగా ట్రై అయితే చేస్తాము, టూ డేస్కి ఒక వీడియో అన్న అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాం ఫ్రెండ్స్. వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాం. నెక్స్ట్ వీడియోలు మళ్ళీ కలుద్దాం. Bye friends.
Bye అండి.